హాయ్ హలో అందరికీ. ఇవాళ వీడియోలో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా వెజ్ పులావ్ ఎలాగ చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే లంచ్ బాక్స్ కానివ్వండి, లంచ్కి కానీ డిన్నర్కి కానీ కరెక్ట్గా సరిపోతుంది. దీనికి వేరే కర్రీ కూడా అవసరం లేదు, కర్డ్ వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. మీరు ఒకసారి చూసేసి ఎలా చేయాలో మీరు ఒకసారి ట్రై చేయండి.
స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా నూనె వేసుకొని 2 బిర్యానీ ఆకులు, బిర్యానీ సామాన్లు, చెక్క, లవంగం అవన్నీ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్, కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొంచెం మెత్తగా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే కలర్ కూడా కొంచెం బాగా చేంజ్ అయ్యాక ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని ఒక చిన్న కప్పు బఠానీలు, ఇవి పచ్చి బఠానీలు అన్నమాట, ఇవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాము. బాగా మిక్స్ అయిపోయాక అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలి. అలాగే దీంట్లోకి తగినంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఇలాగా ఉప్పు కారం అంతా బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకునేసాక వాటర్ కొలత వేసుకోవాలి. బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 1 గ్లాస్ బియ్యం మాత్రమే తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు మీరు వాటర్ కూడా వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం టేస్ట్ చేసుకొని ముందుగానే, అలాగే బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కూడా కలిపేసుకుందాము. ఇలా మొత్తం 1కి 2 సార్లు బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే కుక్కర్ విజిల్ పోయేంత వరకు వెయిట్ చేసి మూత ఓపెన్ చేసి రైస్ నిదానంగా కలుపుకోవాలి. ఇలా పైకి కిందకి అట్లా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. దీంతో పాటు కొద్దిగా పెరుగు కూడా వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది.